అక్కినేని హీరోల్లో మూడవ తరం నాయకుడు అఖిల్. హీరోగా ఎంట్రీ ఇచ్చి ఏళ్లు గడుస్తున్నా అఖిల్కు రావాల్సిన సక్సెస్ రాలేదు. దక్కాల్సిన సినిమాలు దక్కలేదు. ఒక్క కమర్షియల్ హిట్టు పడితే తన కెరీర్కు ఇక తిరుగే ఉండదని అక్కినేని అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు అఖిల్ ఐదు సినిమాలు చేశాడు. కానీ ఏదీ ఆశించిన స్థాయి కమర్షియల్ సక్సెస్ని అందించలేకపోయింది. దీంతో అఖిల్ బ్యాక్కొటేషన్ లెనిన్ బ్యాక్కొటేషన్ పై భారీ అంచనాలే పెట్టుకున్నాడు. రీసెంట్గా పెళ్లి కూడా కావడంతో ఇదే సమయంలో మంచి కమర్షియల్ బ్లాక్ బస్టర్ పడితే అఖిల్ డ్రీమ్ ఫుల్ ఫిల్ అవుతుంది. పెళ్లితో వ్యక్తిగత జీవితం సెటిలైంది. ఒక్క బ్లాక్ బస్టర్ పడి కెరీర్ ఊపందుకుంటే వృత్తిపరమైన జీవితం కూడా పట్టాలెక్కినట్టే. అందుకే అఖిల్ బ్యాక్కొటేషన్ లెనిన్ బ్యాక్కొటేషన్ పై భారీ అంచనాలే పెట్టుకున్నాడట. కిరణ్ అబ్బవరంతో బ్యాక్కొటేషన్ వినరో భాగ్యము విష్ణుకథ బ్యాక్కొటేషన్ మూవీని డైరెక్ట్ చేసిన మురళీ కిషోర్ అబ్బూరు బ్యాక్కొటేషన్ లెనిన్ బ్యాక్కొటేషన్ ని రూపొందిస్తున్నాడు. Sri Leela హీరోయిన్గా నటిస్తోంది. ఈసారి ఎలాగైనా అఖిల్కు హిట్టివ్వాలని నాగార్జున రంగంలోకి దిగి సూర్యదేవర Nagavamsi తో కలిసి దీన్ని నిర్మిస్తున్నారు. అఖిల్ పుట్టిన రోజు సందర్భంగా ఈ సినిమా టైటిల్ని ప్రకటిస్తూ టీమ్ గ్లింప్స్ని విడుదల చేసింది. అయితే గ్లింప్స్లో కథేంటన్నది ఎక్కడా రివీల్ చేయలేదు. కాకపోతే అఖిల్ క్యారెక్టర్ మేకోవర్తో సినిమాపై అంచనాల్ని క్రియేట్ చేశారు. అయితే తాజాగా ఈ మూవీ నేపథ్యంకు సంబంధించిన ఓ వార్త బయటికొచ్చింది. Rayalaseema బ్యాక్డ్రాప్లో సాగే ఈ మూవీ పరువు హత్యల నేపథ్యంలో ఉంటుందని తెలిసింది. అంతేకాకుండా ఓ ఆలయానికి సంబంధించిన కథ కూడా ఇందులో కీలకమని తెలిసింది. ఇక ఇంతవరకు పరువు హత్యలపై వచ్చిన సినిమాలకు పూర్తి భిన్నంగా ఈ సినిమాను తెరపైకి తీసుకొస్తున్నారట. Rayalaseema యాసలో సాగే ఈ సినిమాలో అఖిల్ ఆ యాసతో చెప్పే డైలాగ్లు హైలైట్గా నిలుస్తాయని తెలుస్తోంది. తమన్ సంగీతం అందిస్తున్న ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ని త్వరలోనే రిలీజ్ చేయనున్నారు.